omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి అసలు అదృష్టం అంటే ఇదేను బిడ్డ, ఒక్కసారి పోయిందంటే మళ్ళీ మళ్ళీ రాదు, వెంటనే విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇది విన్న వెంటనే నీ దరిద్రమంతా తొలగిపోయి నీకు అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి అని కూడా బాబాగారు అనబోతున్నారు. మరి బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ జీవితమంతా కష్టాలతో బాధలతో పూర్తిగా నిండిపోయింది కదా. వాటి వలన నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో రోజులైంది కదమ్మా. నిజమే కదా బిడ్డ, అన్నిటినీ నేను చూస్తూనే ఉన్నాను. ఇక నీలో నాకు నచ్చే విషయం ఏంటో తెలుసా? ఇన్ని రోజులు ఇన్ని నెలలు నువ్వు కష్టాలు పడ్డా కానీ నువ్వు మాత్రం న్యాయం వైపే నిలబడ్డావు. ఎప్పుడూ కూడా తప్పు మార్గంలో నడవలేదు. కాబట్టే తల్లి, అంత నిజాయితీగా ఉన్న నా బిడ్డకి అదృష్టం ఇవ్వడానికి స్వయంగా నేనే వచ్చాను. నా బిడ్డకు కావలసిన లక్షణాలన్నీ నీలో ఉన్నాయమ్మా. కాబట్టి నువ్వు నా భక్తునిగా మారి శ్రద్ధ సబూరితో ఉండగలుగుతున్నావు. నీకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ నా baba నాకు సాయం చేస్తారు అని నన్నే నమ్మావు కదా. ఆ నమ్మకాన్ని నేను ఈరోజు నిలబెట్టుకుంటాను. దిగులు పడకు బిడ్డా, నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని అందిస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా జరిగిపోయిన దాని గురించి అస్సలు ఆలోచించవద్దమ్మా. రేపటి గురించి కూడా ఆలోచించుకు. ఇప్పుడు జరిగేది మాత్రమే ఆలోచించు. నీ రోజుని ఆనందంగా మొదలుపెట్టు. తప్పకుండా నీకు ఆ రోజంతా మంచే జరుగుతుంది. నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో నీకు విజయం లభిస్తుంది. జీవితం అనేది చాలా చిన్నది బిడ్డ. ఈ క్షణం ఆనందంగా ఉండు. గడిచిన కాలం మళ్ళీ తిరిగి రాదు కదా. కాబట్టి ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి ప్రయత్నించమ్మా. కానీ నువ్వు అలా కాకుండా నీ గతాన్నే తలుచుకుంటూ భవిష్యత్ గురించి ఆలోచిస్తూ ఇప్పుడు బాధని అనుభవిస్తున్నావు. అలా నువ్వు బాధపడుతూ ఉంటే నేను నీకు చెప్పే మాటలకి విలువ ఉంటుందా చెప్పు? నీ సాయిని నమ్మితే ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నువ్వు కోరింది నీకు అందిస్తాను కదా. ఇక నీ జీవితంలో కష్టాలు లేకుండా చేస్తాను. నువ్వు పట్టిందల్లా బంగారంలా మారుస్తాను. నువ్వు మొదలు పెట్టే పనిలో నీకు విజయం వచ్చేలా చేస్తానమ్మా.
ఇలా ఇన్ని వాగ్దానాలు నీకు ఇస్తున్నాను కదా, ఇక నీ సాయి మీద నమ్మకంతో ఒక్కసారి నవ్వు తల్లి. ఈ క్షణం నువ్వు నా సందేశాన్ని వింటూ నవ్వుతున్నావంటే నువ్వు నన్ను నమ్మావు అని అర్థం చేసుకుంటాను. ఇక నీ జీవితమంతా ఆనందంగా ఉండేలా చేస్తాను. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డ, తప్పక జరిగే తీరుతుంది. అన్ని అదృష్టాలు నీ జీవితంలో అడుగుపెట్టేలా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఇక దేని గురించి ఆలోచించకు తల్లి, ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఎల్లవేళలా నేను నీతోనే ఉంటూ కాపాడుకుంటాను కదా బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, మనం ఎప్పుడు కూడా జరిగిన గతాన్ని, జరగబోయే భవిష్యత్తుని తలుచుకొని బాధపడకుండా ఇప్పుడు ఈ క్షణం ఏం జరుగుతుందో తెలుసుకొని సంతోషంగా ఆనందంగా ఉండమని మనకి బాబాగారైతే మంచి సందేశాన్ని అయితే పంపారండి. మరి బాబాగారు చెప్పినట్టు అందరూ కూడా గతాన్ని తలుచుకుంటూ బాధపడకుండా, భవిష్యత్ గురించి ఆలోచించకుండా ఈ క్షణం ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా మిమ్మల్ని కోరుకుంటున్నానండి. ఇంకా మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది. బాబాగారి మాటలు మీకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. మంచి బాబాగారు మీ సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గం ఇచ్చారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.